అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రాణంగా ప్రేమించిన స్త్రీ ఈరోజు మిమ్మల్ని విడిచిపోవడంతో మీరు తట్టుకోలేరు. మీరు డిప్రెషన్లో కూడా పోవచ్చు. కోపాన్ని నియంత్రణలో పెట్టుకోవాలి. ఏది జరిగినా మీ మంచికే అని ఈరోజు గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీకు మరి వ్యాపార రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పనులలో ఉన్న జాప్యం కూడా తొలగించబడుతుంది. మరియు మీరు విదేశాలకు వెళ్ళి వ్యాపారం చేయాలనే ఆలోచనలో ఉన్న వారికైతే చాలా లాభప్రదంగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు శ్రమించినంత ఫలితం ఖచ్చితంగా దక్కించుకుంటారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఈరోజు రాశి వారికి కుటుంబానికి తగిన సమయం ఇవ్వవలసిన అవసరం ఉంది. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈరోజు రాశివారి ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. వేగంగా పనిచేయడానికి ఇది మంచి సమయం. మీ గౌరవం మరింత పెరుగుతుంది. ముఖ్యమైన వ్యక్తులను కలుసుకుంటారు. ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధ పెట్టాలి. చిన్న సమస్యనే కదా అని నిర్లక్ష్యం చేస్తే పెద్ద సమస్యగా మారుతుంది. ఆగిపోయిన పనులు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ప్రయాణం నుండి లాభం పొందే అవకాశాలు ఉన్నాయి. గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా విశ్రాంతి తీసుకోవాలి. పౌష్టిక ఆహారం సేకరించాల్సి ఉంటుంది. ఈరోజు గ్రాండ్గా ప్రయత్నాలను కొనసాగిస్తారు. పెద్ద విజయాలు చేయడం అనేది సాధ్యతరమవుతుంది. ధైర్యంగా ముందడుగులు వేయడానికి ఇష్టపడతారు. సమతుల ఆహారాన్ని సేకరించాలి. సామరస్యంతో పనులు చేయాలి. నూనెలో వేయించిన పదార్థాలను మరి ఎక్కువగా జంక్ ఫుడ్స్ను నివారించాల్సి ఉంటుంది. ఉత్సాహంతో విశ్వాసంతో ముందుకు నడవాలి. వ్యాపార కార్యకలాపాల్లో విజృంభణ కలిగి ఉంటారు. వ్యక్తిగత పనిపైన ఆసక్తి కలిగి ఉంటారు. రిస్క్ తీసుకోకుండా ఉండాలి. సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటుంది. అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గా ఉంటుంది. ఇక ఈరోజు రాశివారిలో మరి ఎక్కువగా మా ఆరోగ్యం విషయంలో మాత్రం ప్రత్యేక శ్రద్ధ వహించాలి. యోగా వ్యాయామం చేస్తూ ఉండాలి. ఇక మంచి ఆహార పదార్థాలను ఎక్కువగా సేకరించడం వల్ల మేలు కలుగుతుంది. ఆలోచనలను సానుకూలంగా కొనసాగించాలి. ఎక్కువగా నీటిని సేకరించాలి. వ్యాపారాలు ఆర్థిక నష్టం రాకుండా ఉండటానికి దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. ఇక మీకు పని ప్రాంతంలో ఉన్న ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారు. అనవసరమైనటువంటి ఇతరుల విషయాలలో, ప్రేమికుల విషయాలలో తలదూర్చకుండా ఉండాలి. సానుకూల ఆలోచనలతోటి ప్రేమికులు ముందుకు నడిచే అవకాశాలు ఉన్నాయి. ప్రేమల విజయం ఖచ్చితంగా సాధిస్తారు. ఏదైనా వ్యక్తి బ్యాంకు, సంస్థ తదితర వాటి నుండి రుణం తీసుకోవాల్సినటువంటి సందర్భం వస్తే మరి ఈ రోజు దాన్ని సులభంగా పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఆటంకాలు అనేవి ఏవి కూడా ఈరోజు మీకు దరిచేరకుండా ఉంటాయి. మీ సోదరులను సంప్రదిస్తే వ్యాపార సమస్యలను పరిష్కరించడంలో మీకు ఈరోజు సహాయపడుతుంది. పిల్లల వివాహంలో ఏదైనా అడ్డంకులు ఉంటే ఈరోజు కుటుంబ సభ్యుల సహాయంతో అడ్డంకులన్నీ కూడా తొలగించబడతాయి. మీరు ఈరోజు శివయ్యకు రాగి పాత్ర నుండి నీరు సమర్పించట కారణంగా దోష నివారణ జరిగే అడ్డంకులన్నీ తొలగించబడతాయి. విద్యార్థులకు కూడా మంచి సమయం ప్రారంభమవుతుంది. కుటుంబంతో కలిసి మంచి సమయం గడిపే అవకాశం మీకు లభిస్తుంది. అనవసరమైనటువంటి ఇతర విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండాలి. కృషితో అన్ని ఫలితాలను మీరు సాధించగలుగుతారు. ఉద్యోగంలో చేరితే మీకు మంచి ఉద్యోగంలో మీకు సంపాదన కూడా మీకు తగ్గట్టుగా సంపాదన కూడా అందుతుంది. ఏ కంపెనీలలో ఉద్యోగంలో చేరాలనుకుంటున్నారో ఆ కంపెనీల నుండి ఆఫర్లు కూడా అందుకుంటారు. రెజ్యూమ్లను పంపించడానికి కూడా ఇది మంచి రోజుగా ఉంది. ఈ రాశి వారి సమస్యలు కొన్ని ఉన్నా కూడా అవి తొలగించుకునే సామర్థ్యాలు కలిగి ఉంటారు. ఖర్చులు అయితే విపరీతంగా పెరిగిపోతాయి. విద్యార్థులు విద్యలో ఎదుర్కొంటున్న సమస్యలను అధిగమించడానికి ఈరోజు మంచి ప్రయత్నాలు చేయడం సాధ్యమవుతుంది. అదృష్టం 91% వరకు అయితే లభించే విధంగా ఉంది. పరిహారంలో ఈరోజు రాశివారు బ్రాహ్మణులకైతే దానం చేయాలి. చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది. సోదర సోదరిమణులతోటి కొంత సమయం సరదాగా గడపగలుగుతారు. ఆలోచనలను పంచుకోవడం వల్ల మనసుకు ప్రశాంతత దక్కుతుంది. మనసు యొక్క భారం కాస్త తగ్గినట్లు అనిపిస్తుంది. తల్లిదండ్రుల ఆశీర్వాదంతో ఏదైనా పనిచేస్తే మీకు దాని ప్రయోజనాలు ఖచ్చితంగా లభిస్తాయి. వ్యాపారంలో లాభాన్ని పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. విదేశాల్లో నివసిస్తున్న కుటుంబ సభ్యుల నుండి కొన్ని శుభవార్తలను అందుకునే అవకాశాలు కూడా ఈ రోజు మాత్రం ఎక్కువ మొత్తంలో కనిపిస్తున్నాయి. అనేక విధాల్లో అనేక మార్గాల నుండి కేవలం మీకు లాభం మాత్రం దక్కుతుంది. ఈ రోజు ఏదైనా కొత్త ఉద్యోగంలో చేరితే ప్రయోజనకరంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం క్షీణించడం వల్ల ఈరోజు మీరు డబ్బును ఖర్చు చేయడం అనేది జరుగుతుంది. ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా శనిదేవుని దర్శించుకుంటే చాలా మేలు కలుగుతుంది. మరి దోషాలు కూడా నివారణ అవుతాయి. కృషితో సాధించలేనిది ఏమీ లేదు అనే విషయాన్ని విద్యార్థిని విద్యార్థులు ఈ రోజు గుర్తిస్తారు. ఈ రోజు రాశివారు మాత్రము మరి ఖర్చులు మాత్రం విపరీతంగా పెరగకుండా చూసుకోవాలి. లేకపోతే మాత్రం అనవసరంగా అప్పులు చేయాల్సి వస్తుంది. విదేశాల్లో వెళ్ళి చదువుకోవాలనుకునే వారి కల తొందరగా నెరవేరబోతుంది. సమయం అనుకూలంగా ఉంది. మరి తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాలి. విదేశాల్లో నివసిస్తున్న వారి నుండి కూడా ఒక శుభవార్త అందుకోవడం అనేది సాధ్యమవుతుంది. ఈ రోజైతే చక్కని రోజుగా ఉంది. దాంతోపాటు అదృష్టం వరిస్తుంది. ప్రేమ జీవితాన్ని అనుభవిస్తున్న వారు మాత్రము మరి ఈ రోజు భాగస్వాములతోటి ఈ రోజు మంచి ప్రవర్తన వల్ల మంచి సమయం గడిపే అవకాశం మాత్రం లభిస్తుంది. జీవిత భాగస్వామి నుండి భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు అయితే పెరిగిపోతూ ఉంటాయి. ఈ రోజు మానసిక ప్రశాంతతను కూడా కలిగించే అవకాశాలు అయితే ఎక్కువ మొత్తంలో అయితే ఈ రోజు మరి రాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. మరియు ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య కనుక చూసినట్లయితే గనక ఈ రోజు 62 లక్కీ కలర్ అయితే మరి నేవీ బ్లూ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.